జనవరి ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సుందరయ్య విజ్ఞాన కేంద్రం యాభై వేల విప్లవ విద్యార్థి ఉద్యమ ప్రస్థానం సదస్సులో వీక్షణం ఎడిటర్ గారు ఎన్ వేణుగోపాలరావు గారు మాట్లాడుతూ, అసలు విప్లవ విద్యార్థి సంఘం రాడికల్స్ ఆవిర్భావానికి ముందు జరిగిన పరిణామాలేంది, ప్రపంచంలో దేశంలోని పరిణామాలను అధ్యయనం చేస్తూ ఆయన మాట్లాడినది ఏంటంటే, కాలం కన్యా బిడ్డ రాడికల్స్ అంటూ ఆ రోజు పరిణామాలను వివరించడం జరిగినది. అది మనం ఈ సందర్భంగా ఒక్కసారి విందాం.
వాళ్ళు తూర్పు కూర్చోట్లమ్మ ఎన్నెలా రావణ సందనాలు రావణ సందనాలు ఎన్నెల రాజాని కొందనాలు. అరే పది మంది కొరకు వాళ్ళు, పది మంది కొరకు వాళ్ళు ఏ పాటుపడుతున్నోళ్ళు, అరే పాటుపడుతున్నోళ్ళు, ఆ జనుల గుండెలలోన, అరే జనుల గుండెలలోన ఆ గూడు కట్టుకున్నోళ్ళు, పానాలకు పరువలేక, పానాలకు పరువలేక ఏ పోరాటం చేసేటోళ్ళు, అరే పోరాటం చేసేటోళ్ళు, రాడికల్ పిల్లలమ్మ ఎన్నెల, ఏయ్ వాళ్ళు తుపాకీ రవ్వలమ్మ ఎన్నెల. రావణ సందనాలు రావణ సందనాలు ఎన్నెల, రాజాని కొందనాలు ఎన్నెల.
ఉదయం నుంచి మీరందరూ ఎంత ఉద్వేగభరితంగా, ఎంత ఉద్విగ్నంగా ఉన్నారో నేను అంతే ఉద్విగ్నంగా ఉన్నాను. అందువల్ల నాకు ఇచ్చిన అంశమే మాట్లాడతానా, ఇంకా శాఖ సంక్రమణం చేస్తానా, ఒక క్రమబద్ధంగా మాట్లాడగలనా లేదా తెలియదు. ఎందువల్లనంటే ఇది ఒక చరిత్ర తలపోత సభ. ఎప్పుడో తెలంగాణ మీద కావ్యం రాస్తూ కవి సోమసుందర్ తన చరిత్ర తనే పఠించి పక్కున నవ్వింది ధరణి, తన చరిత్ర తనే స్మరించి బోరున ఏడ్చింది ధరణి అన్నాడు. ఇవాళ అట్లా మనం చాలా ఉద్వేగభరితంగా, ఉజ్వలంగా మన యాభై సంవత్సరాల జ్ఞాపకాలను తలుచుకుంటూ చాలా సంతోషంతో తలమునకలయ్యే స్థితి ఒకవైపు ఉంది. మరొక వైపు ఈ యాభై సంవత్సరాలలో మనతో పాటు కలిసి నడిచిన అనేక మంది, మనను నడిపించిన అనేక మంది సహయోధులు, నాయకులు ఇవాళ మన మధ్య లేరు గనక వాళ్ళ కోసం దుఃఖించే స్థితి ఉంది. నా వరకు నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు ఆర్ఎస్యులో ఎంతో కొంత కొంతకాలం పనిచేసిన వాళ్లే. నేను ఆర్ఎస్యు ఆవిర్భావ సభకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండున లేను కానీ మొదటి మహాసభలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటిలో రామ్కోట్లోని సరోజినీదేవి హాల్లో జరిగినప్పుడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి విద్యార్థిగా వాట్లలో పాల్గొన్నాను. అప్పటి నుంచి ఎనభై ఐదులో ఏఐఆర్ఎస్ఎఫ్ సభల్లో భాగంగా జరిగిన ఐదో మహాసభల వరకు దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఆర్ఎస్యులో ఎనిమిది తొమ్మిదో తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ దాకా ఆర్ఎస్యులో పనిచేశాను. మన పత్రిక రాడికల్ మార్చుకు రెండు సంవత్సరాలు వర్కింగ్ ఎడిటర్గా ఉన్నాను. రాడికల్ విద్యార్థి ఉద్యమంలో భాగమైన అనేక మంది రాడికల్ విద్యార్థి సంఘం ఏర్పడక ముందు నుంచే ఈ కార్యక్రమాలలో భాగం పంచుకున్న కామ్రేడ్ సూరపనేని జనార్దన్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు నుంచి ఆయనతో పాటు కలిసి నడిచిన, కలిసి గడిపిన, ఆయనతో పాటు కలిసి తిరిగి పోస్టర్లు వేసిన, వాల్ రైటింగ్లు చేసిన అనుభవం నుంచి కామ్రేడ్ గోపగాని ఐలయ్య, కామ్రేడ్ అంజయ్య నాకు జూనియర్గా arts college, Warangal arts college యూనిట్లో సభ్యుడుగా చేరి ఆ తర్వాత విప్లవోద్యమంలోకి వెళ్ళి ఒక వీరోచితమైన పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన పళ్ళ వెంకటరమణ, ఆ తర్వాతి కాలంలో అమరులైన కామ్రేడ్స్ పులి అంజయ్య, భాగ్య, చెరుకూరి రాజకుమార్, మల్లోజుల కోటేశ్వరరావు, అనేక మంది ఆర్ఎస్యులో కలిసి పనిచేసిన పటేల్ సుధాకర్ రెడ్డి, శాఖమూరి అప్పారావు, తలుచుకుంటే డజన్ల కొద్దీ అమరవీరులు, రక్తాశ్రువులు చిప్పిల్లుతాయి.
అంటే కౌంటర్లో వెళ్ళి ఇన్కార్పొరేట్ చేయాలి. అమెజాన్ గురించి అదే రాయను. తర్వాత మాట్లాడు. హలో.
ఇది నా ఒక్కడి అనుభవం మాత్రమే కాదు, బహుశా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అటువంటి రక్తాశ్రువులు చిప్పిల్లే అనుభవాలు ఎన్నెన్నో ఉన్నాయి. కనుక ఆర్ఎస్యు చరిత్ర ఇంతవరకు నిక్షిప్తం కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిషేధానికి రెండు మూడు సంవత్సరాల ముందు ఒక పుస్తకం ప్రచురించాం రాడికల్ విద్యార్థి సంఘం తరఫున. చాలా చిన్న పుస్తకం అది. మనం చేసిన పనులు ఇంతకుముందు ఒక వక్త అన్నారు, మనమేనా ఇన్ని పనులు చేసింది అని మనమే ఆశ్చర్యపోయే ఇన్ని పనులు.
మనమేనా ఈ చరిత్ర నిర్మించింది? మనమేనా ఈ మహాప్రవాహంలో బిందువులమై తుంపరలమై కొనసాగింది అని ఆశ్చర్యపోయే, సంభ్రమపడేంత మహాద్భుతమైన చరిత్ర, మహోజ్వలమైన చరిత్ర. ఆ చరిత్ర ఇవాళకి నిక్షిప్తం కాలేదు. యాభై సంవత్సరాలు గడిచిన తర్వాత ఇవాళ మళ్ళీ ఒకసారి మనం కనీసం తలపోసుకుందాం. కనీసం యాభై సంవత్సరాల మన ఘన చరిత్రను, మన ఉజ్వల చరిత్రను ఒక్కసారి నెమరు వేసుకుందాం. దీన్ని వీలైతే భవిష్యత్ తరాలకు అందిద్దాం, చరిత్రగా నిక్షిప్తం చేద్దాం అని ఇవాళ ఈ సభలో కూర్చున్నాం. ఈ సభకు వచ్చిన ఆదరణ చూస్తేనే, ఈ సభకు హాజరైన ఎప్పటెప్పటి వాళ్ళు, నేను బహుశా కొందరిని నలభై ఏళ్ల తర్వాత చూస్తున్నాను, నలభై ఐదేళ్ల తర్వాత చూస్తున్నాను. రాడికల్ విద్యార్థి సంఘంలో, రాడికల్ యువజన సంఘంలో, రాడికల్ ఉద్యమంలో కలిసి నడిచిన వాళ్ళు, కలిసి ముద్దలు పంచుకున్న వాళ్ళు, కలిసి మాటలు పంచుకున్న వాళ్ళు, కలిసి పోరాటాలు పంచుకున్న వాళ్ళు. మనందరము ఇవాళ ఇక్కడ రాడికల్ విద్యార్థి సంఘం ఒక్కటి మాత్రమే కాదు. రాడికల్ విద్యార్థి సంఘం అంటే అది నిషేధానికి గురైన సంఘం కాబట్టి ఆ నిషిద్ధ సంస్థ గురించి మాట్లాడొచ్చునా అని కొందరికి చట్టబద్ధమైన, ప్రభుత్వపరమైన, పాలనాపరమైన అభ్యంతరాలు కూడా ఉన్నాయి. అందువలనే దాన్ని విస్తరించి విప్లవ విద్యార్థి ఉద్యమం అంటూ ఉన్నాం. విప్లవ విద్యార్థి ఉద్యమపు యాభై ఏళ్ల సందర్భంగా ఈ విప్లవ విద్యార్థి ఉద్యమంలో మన వంతు పాత్రను మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోవడానికి, మన వంతు పాత్రను అర్థం చేసుకోవడానికి, ఆ పాత్రకు ఇవాళ ఏమైనా ప్రాసంగికత ఉన్నదా, మనం చేసిన పని కొనసాగిందా, కొనసాగుతున్నదా, భవిష్యత్తులో దీని పర్యవసానం ఏమవుతుంది అని ఆలోచించడానికి ఇవాళ ఇక్కడ ఈ సభ పెట్టుకున్నాం. ఎందుకంటే రాడికల్ విద్యార్థి సంఘం చరిత్ర మన రక్త మాంసాలు పోసి నిర్మించిన చరిత్ర, మన కష్ట నష్టాలు భరించి నిర్వహించిన చరిత్ర, మనం భాగమైన చరిత్ర, ఒక సజీవ చరిత్ర. ఆ చరిత్రను మళ్ళీ పునరాలోచించడం, పునఃసమీక్షించడం, అది గుర్తు తెచ్చుకోవడం ఒక ఉద్వేగపూరితమైన అనుభవం. సరే, ఆ అంశం నిర్వాహకులు నాకు ఇవ్వలేదు. కాస్త ముందరికి వెళ్ళి రాడికల్ విద్యార్థి సంఘం ఏర్పడడానికి పూర్వరంగం ఏమిటి, ఎట్లా ఏర్పడింది, ఏమిటి సందర్భం అని మాత్రమే చర్చించమన్నారు. అది కూడా నిజంగా భారత విప్లవోద్యమంలో, అంతర్జాతీయ ప్రజా సంచలనాలలో భాగమైన రాడికల్ విద్యార్థి సంఘం. రాడికల్ విద్యార్థి సంఘం ఆకాశం నుంచి ఊడిపడలేదు. రాడికల్ విద్యార్థి సంఘం నిజానికి కాలం కన్న బిడ్డ.
పంతొమ్మిది వందల డెబ్బైలలో సమాజము, కాలము, చరిత్ర ఒక రాడికల్ విద్యార్థి సంఘాన్ని ఆశించాయి, రాడికల్ విద్యార్థి సంఘాన్ని ఏర్పరిచాయి. అందువల్ల ఆ పూర్వరంగం ఏమిటి, ఎట్లా ఏ ఏ సంచలనాలకు లోబడి ఏ ఏ పరిణామాలలో రాడికల్ విద్యార్థి సంఘం ఆవిర్భవించింది అది తెలుసుకోవడం కూడా రోమాంచకారి చరిత్ర. మనం మనం ఇంత ఉజ్వలమైన వారసత్వానికి కొనసాగింప, మనం మన వెనుక ఇంత మహోజ్వలమైన చరిత్ర ఉన్నదా? ఆశ్చర్యం వేస్తుంది. నేనే మళ్ళీ ఒకసారి మాట్లాడడానికి పునశ్చరణ చేసుకున్నప్పుడు ఎక్కడి నుంచి వచ్చాం? పొద్దున ఎవరో ఒక వక్త అన్నారు, ఎక్కడికి పోతున్నామో తెలియాలంటే ఎక్కడి నుంచి వస్తున్నామో తెలియాలి. పొడగటికంటి కుటుంబరావు గారు చాలా చిన్న మాట ఏదో ఒక కథలో అన్నారు, ఎక్కడికి పోతున్నామో తెలియాలంటే ఎక్కడి నుంచి వస్తున్నామో తెలియాలి అని. రాడికల్ విద్యార్థి సంఘం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోతుంది? రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి తర్వాత వీళ్ళు ఉండరు అని ముహూర్తాలు పెట్టున్నారు. ఉంటారో ఉండారో కాలం తేలుస్తుంది, చరిత్ర తేలుస్తుంది. ఈ మాట నీలాంటి మాట అంతమైపోయారు, ఆరు నెలల్లో ముగుస్తారు, మూడు నెలల్లో ముగుస్తారు, లేకుండా చేస్తాము అన్న మాట పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇప్పటికీ అరవై సంవత్సరాలుగా, యాభై ఎనిమిది సంవత్సరాలుగా వందలాది మంది అన్నారు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, హోంమంత్రులు, డీజీపీలు, ఎస్పీలు ఈ మాట అన్న వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఉద్యమం నిలిచి ఉంది, ప్రజలు నిలిచి ఉన్నారు, ప్రజల పోరాటాలు నిలిచి ఉంటాయి. అందువల్ల ఈ రాబోయే చరిత్ర ఎక్కడికి పోబోతున్నదో మనకు తెలుసు, మనకు అర్థమవుతుంది. వచ్చిన చరిత్ర ఎక్కడి నుంచి, ఎక్కడ ప్రారంభమయ్యాము, ఎట్లా సాగింది. అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రాడికల్ విద్యార్థి సంఘం రాడికల్ విద్యార్థి సంఘం మాత్రమే కాదు, మొత్తంగా విప్లవ విద్యార్థి ఉద్యమం కాలం కన్న బిడ్డ, చరిత్ర శిశువు. ఏ చరిత్ర? అంతర్జాతీయ పరిణామాలు ఉన్నాయి, జాతీయ పరిణామాలు ఉన్నాయి, ప్రాంతీయ పరిణామాలు ఉన్నాయి. ఈ అన్నిటి రసాయనిక సమ్మేళనంగా ఒక విప్లవ విద్యార్థి ఉద్యమం ఆవిర్భవించింది.